హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. నీవు కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకు. ఈరోజు మనం ఒక హృదయవిదారకమైన షాకింగ్ ఘటన గురించి మాట్లాడబోతున్నాం. అదే జూన్ 12, 2025 నాడు అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం. ఈ ఘటన భారత ఏవియేషన్ చరిత్రలోనే అత్యంత దారుణమైన దుర్ఘటనల్లో ఒకటిగా నిలిచిపోయింది. ఈ వీడియోలో ఈ ప్రమాదం ఎలా జరిగింది, దాని వెనుక కారణాలు ఏమై ఉండొచ్చు, రెస్క్యూ ఆపరేషన్స్, బ్లాక్ బాక్స్ విశ్లేషణ మరియు ఈ ఘటన భవిష్యత్ ఏవియేషన్ సేఫ్టీపై ఎలాంటి ప్రభావం చూపించనుంది అనే అన్ని విషయాలను పూర్తిగా బ్రేక్ డౌన్ చేస్తాం. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇందులో చాలా కీలకమైన, ఆసక్తికరమైన సమాచారం ఉంది. ఘటన ఎలా జరిగింది? ఫ్రెండ్స్, ఈ దుర్ఘటన జూన్ 12, 2025 నాడు మధ్యాహ్నం 1:38కు అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో జరిగింది. ఎయిర్ ఇండియా ఫ్లైట్ AI171, ఒక బోయింగ్ 78 డ్రీమ్లైనర్ అహ్మదాబాద్ నుంచి లండన్ గాట్విక్ ఎయిర్పోర్ట్కి బయలుదేరింది. విమానంలో మొత్తం 242 ప్రయాణికులు ఉన్నారు. వీరిలో 230 మంది ప్యాసింజర్స్, 12 మంది క్రూ మెంబర్స్ ఉన్నారు. వీరిలో భారతీయులు 169 మంది, బ్రిటిష్ నాగరికులు 53, పోర్చుగీస్ నాగరికులు ఏడుగురు మరియు ఒక కెనడియన్ ఉన్నారు. టేకాఫ్ అయిన కేవలం 45 సెకన్లలోనే విమానం 195 మీటర్ల ఎత్తు, అంటే 625 ఫీట్ మాత్రమే చేరుకుంది. అది కేవలం 322 కిలోమీటర్ల వేగంతో, 184 నాట్స్ ఉంది. ఆ సమయంలో పైలట్ సుమీత్ సభర్వాల్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి ఒక మేడే కాల్ చేశారు. మేడే అంటే ఏవియేషన్లో పూర్తి ఎమర్జెన్సీ సిగ్నల్. ఆయన చెప్పిన మాటలు: "Mayday, no thrust, losing power, unable to lift." అంటే విమానానికి తగినంత శక్తి లేదు, ఎత్తు పెరగడం లేదు. కొన్ని సెకన్లలోనే విమానం అహ్మదాబాద్లోని మేఘని నగర్ అనే రెసిడెన్షియల్ ఏరియాలో బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్పై కూలిపోయింది. ప్రమాదం యొక్క తీవ్రత. ఈ ప్రమాదం ఎంత దారుణంగా ఉందంటే, విమానం కూలిన వెంటనే భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. అధికారుల ప్రకారం క్రాష్ సైట్లో ఉష్ణోగ్రత 1000 డిగ్రీల సెల్సియస్కి చేరుకుంది. ఈ భారీ అగ్ని ప్రమాదం వల్ల ఎస్కేప్ చేసే అవకాశం దాదాపు లేకుండా పోయింది. విమానంలో ఉన్న 242లో కేవలం ఒక్కరు మాత్రమే బతికారు. ఆయన పేరు విశ్వాస్ కుమార్ రమేష్, వయస్సు 40 సంవత్సరాలు. ఆయన సీట్ 11A emergency exit దగ్గర ఉండటం వల్ల బతికినట్లు చెబుతున్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ, టేకాఫ్ అయిన 30 సెకండ్లలో ఒక భారీ శబ్దం వినిపించింది. అంతా చాలా త్వరగా జరిగిపోయింది. నేను లేచినప్పుడు చుట్టూ శవాలు, విమానం ముక్కలు మాత్రమే కనిపించాయి అని చెప్పారు. ఈ ఘటనలో విమానంలో ఉన్న 241 మంది ప్రయాణికులు, క్రూ మెంబర్స్ మరణించారు. అంతేకాదు, గ్రౌండ్లో కూడా 33 మంది ప్రాణాలు కోల్పోయారు. మొత్తం 274 మంది మరణించినట్లు అధికారులు ధృవీకరించారు.
ఈ ఘటన భారతదేశంలో 1996 తర్వాత జరిగిన అత్యంత ఘోరమైన విమాన ప్రమాదంగా నిలిచింది. బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్పై ప్రభావం. విమానం కూలిన ప్రాంతం మేఘని నగర్లోని బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్. ఈ హాస్టల్లో లంచ్ టైంలో చాలా మంది విద్యార్థులు ఉన్నారు. విమానం మూడు భవనాలను ఢీకొట్టింది. అందులో ఒక మెస్ హాల్ కూడా ఉంది. ఈ ఘటనలో ఐదుగురు ఎంబీబీఎస్ విద్యార్థులు, ఒక పీజీ రెసిడెంట్ డాక్టర్ మరియు ఒక సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ భార్య మరణించారు. దాదాపు 60 మంది మెడికల్ స్టూడెంట్స్ గాయపడ్డారు. ఈ ఘటన ఆ ప్రాంతంలోని కుటుంబాలకు, విద్యార్థులకు తీవ్రమైన షాక్ని కలిగించింది. Rescue operations. ప్రమాదం జరిగిన వెంటనే అహ్మదాబాద్ Police, Fire Department, National Security Guard, NSG మరియు ఇతర ఏజెన్సీలు రెస్క్యూ ఆపరేషన్స్ ప్రారంభించాయి. రెస్క్యూ టీమ్స్ శుక్రవారం జూన్ 13 నాడు విమానం టెయిల్ సెక్షన్ నుంచి మరొక బాడీని రికవర్ చేశాయి. ఈ ఆపరేషన్స్ చాలా క్లిష్టంగా ఉన్నాయి, ఎందుకంటే క్రాష్ సైట్ ఒక డెన్స్ రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది. శనివారం నాటికి డిఎన్ఏ టెస్టుల ద్వారా 31 మంది గుర్తించబడ్డారు. ఎయిర్ ఇండియా వెంటనే అహ్మదాబాద్, ముంబై, ఢిల్లీ మరియు గాట్విక్ ఎయిర్పోర్ట్లలో అసిస్టెన్స్ సెంటర్స్ ఏర్పాటు చేసింది. ఢిల్లీ మరియు ముంబై నుంచి రెండు రిలీఫ్ ఫ్లైట్స్ అహ్మదాబాద్కి పంపించారు, బాధిత కుటుంబాలను, ఎయిర్ ఇండియా స్టాఫ్ని తీసుకెళ్లడానికి. Black box recovery. Friends, ఇప్పుడు ఒక కీలకమైన పాయింట్కి వస్తున్నాం. ప్రమాదానికి కారణం తెలుసుకోవడానికి బ్లాక్ బాక్స్ చాలా ముఖ్యం. బ్లాక్ బాక్స్ అంటే ఫ్లైట్ డేటా రికార్డర్, ఎఫ్డిఆర్, మరియు కాక్పిట్ వాయిస్ రికార్డర్, సివిఆర్. ఈ రెండు విమానం ఎలాంటి పరిస్థితుల్లో ఉంది, పైలట్స్ ఏం మాట్లాడుకున్నారు అనే సమాచారాన్ని రికార్డ్ చేస్తాయి. శుక్రవారం జూన్ 13 నాడు BJ Medical College hostel mess building రూఫ్పై ఒక బ్లాక్ బాక్స్ రికవర్ అయింది. రెండో బ్లాక్ బాక్స్ విమానం ముందు భాగంలో ఉంది, ఇంకా దొరకలేదని అధికారులు చెప్పారు. బ్లాక్ బాక్స్ డేటాను విశ్లేషించడానికి సాధారణంగా 10 నుంచి 15 రోజులు పట్టవచ్చు. ఈ డేటా ద్వారా విమానం ఇంజన్ ఫెయిల్యూర్, ల్యాండింగ్ గేర్ సమస్య లేదా వేరే ఏదైనా టెక్నికల్ ఇష్యూ కారణంగా క్రాష్ అయిందా అనే విషయం తెలుస్తుంది. India Aircraft Accident Investigation Bureau ఈ కేసును ఇన్వెస్టిగేట్ చేస్తోంది. వీళ్లు ఒక హైలెవెల్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. సాధ్యమైన కారణాలు. ఇప్పుడు ఈ ప్రమాదానికి సాధ్యమైన కారణాల గురించి మాట్లాడుకుందాం. ఇంకా అధికారిక నివేదిక రాలేదు, కానీ కొన్ని థియరీలు చర్చలో ఉన్నాయి. కొందరు ఏవియేషన్ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు, ఇంజన్ ఫెయిల్యూర్ ఒక ప్రధాన కారణం కావచ్చు. ఎక్స్లో కొందరు యూజర్స్ పోస్ట్ చేసిన సమాచారం ప్రకారం టేకాఫ్ సమయంలో ఒక పక్షి ఇంజన్లోకి వెళ్లి ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేశారు. ఇది ఇంజన్ ఫెయిల్యూర్కి దారితీసే అవకాశం ఉంది. మరొక థియరీ ఏంటంటే, అహ్మదాబాద్లో ఆ రోజు ఉష్ణోగ్రత 40 డిగ్రీల సెల్సియస్ దగ్గర ఉండటం వల్ల ఇంజన్ ఓవర్హీట్ అయి ఉండొచ్చు. కానీ ఇవన్నీ కేవలం అనుమానాలే. బ్లాక్ బాక్స్ డేటా విశ్లేషణ తర్వాతే అసలు కారణం తెలుస్తుంది. రాజకీయ, సామాజిక ప్రతిస్పందనలు. ఈ ఘటన తర్వాత రాజకీయ నాయకులు, సామాజిక వర్గాల నుంచి తీవ్రమైన స్పందనలు వచ్చాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుక్రవారం జూన్ 13 నాడు క్రాష్ సైట్ని సందర్శించారు. ఆయన అహ్మదాబాద్ సివిల్ హాస్పిటల్లో గాయపడిన వారిని కలిశారు. ఆయన ఎక్స్లో రాస్తూ, ఈ ఘటన హృదయ విదారకం, మాటల్లో చెప్పలేని బాధ అని వ్యక్తం చేశారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే శనివారం జూన్ 14 నాడు అహ్మదాబాద్ సివిల్ హాస్పిటల్ని సందర్శించారు.
యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఈ ఘటనను విషాదకరం అని పిలిచి తన షెడ్యూల్లోని అన్ని పబ్లిక్ ప్రోగ్రామ్స్ని రద్దు చేశారు. బీజేపీ, కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ వంటి పలు రాజకీయ పార్టీలు తమ కార్యక్రమాలను 3 రోజుల పాటు రద్దు చేశాయి. టాటా గ్రూప్, ఎయిర్ ఇండియా యజమానులు మరణించిన ప్రతి వ్యక్తి కుటుంబానికి 1 కోటి రూపాయల పరిహారం ప్రకటించారు. బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ గురించి. ఇప్పుడు ఈ ప్రమాదంలో ఉన్న విమానం గురించి కొంచెం మాట్లాడుకుందాం. బోయింగ్ 78 డ్రీమ్ లైనర్ అనేది ఒక అధునాతన విమానం. ఇది 2011 నుంచి కమర్షియల్ ఆపరేషన్స్లో ఉంది. ఈ ఘటన డ్రీమ్ లైనర్కి సంబంధించిన మొదటి ఫాటల్ క్రాష్. కొందరు బోయింగ్ విమానాల డిజైన్లో సమస్యల గురించి ప్రశ్నలు లేవనెత్తారు. ఒక బోయింగ్ ఇంజనీర్ సామ్ సలేఫ్పోర్ డ్రీమ్లైనర్ ఫ్యూస్లేజ్లో సమస్యలు ఉన్నాయని, ఇవి మిడ్ ఫ్లైట్లో బ్రేక్ అయ్యే ప్రమాదం ఉందని చెప్పారు. కానీ బోయింగ్ ఈ ఆరోపణలను ఖండిస్తూ తమ విమానాలపై పూర్తి నమ్మకం ఉందని చెప్పింది. భవిష్యత్ ఏవియేషన్ సేఫ్టీ. ఈ ఘటన తర్వాత Directorate General of Civil Aviation DGCA Air India Boeing 78 Dreamliner ఫ్లీట్పై enhance safety inspections order చేసింది. ఈ ప్రమాదం ఏవియేషన్ సేఫ్టీ గురించి కొత్త చర్చలకు దారితీసింది. Black box data, investigation report ఆధారంగా భవిష్యత్లో ఇలాంటి ఘటనలను నివారించడానికి కొత్త గైడ్లైన్స్ రావచ్చు. హృదయవిదారక కథలు. ఈ ఘటనలో చాలా హృదయవిదారక కథలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు, నీరాలి పటేల్ అనే ఒక కెనడియన్ ప్యాసింజర్ ఈ ఘటనలో మరణించారు. ఒక యువ ఫ్లైట్ అటెండెంట్, వయస్సు 26 సంవత్సరాలు, సోషల్ మీడియాలో చాలా పాపులర్. ఆమె కుటుంబం ఆమెను మా ఇంటి హృదయం అని పిలిచేవారు. మరొక కుటుంబం, జావేద్ అలీ, ఆయన భార్య, పిల్లలు అహ్మదాబాద్లో హాలిడేస్ గడపడానికి వచ్చి ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయారు. గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపాని కూడా ఈ విమానంలో ఉన్నారు. ఆయన లండన్లో తన భార్య, కూతురిని కలవడానికి వెళ్తున్నారు. ఆయన మరణం గుజరాత్ రాజకీయాల్లో పెద్ద షాక్ కలిగించింది. Air India flight number retirement. ఈ ఘటన తర్వాత ఎయిర్ ఇండియా AI171 flight నంబర్ని రిటైర్ చేసింది. జూన్ 17 నుంచి అహ్మదాబాద్ లండన్ గాట్విక్ రూట్లో AI159 అనే కొత్త ఫ్లైట్ నంబర్ ఉపయోగిస్తారు. ఇలా ఫ్లైట్ నంబర్స్ రిటైర్ చేయడం ఏవియేషన్ ఇండస్ట్రీలో సాధారణ పద్ధతి. మీడియా, సోషల్ మీడియా స్పందన. ఈ ఘటన సోషల్ మీడియాలో, మీడియాలో పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. ఒక విచిత్రమైన సంఘటన ఏంటంటే, ప్రమాదానికి కొన్ని గంటల ముందు ఒక న్యూస్ పేపర్ యాడ్లో ఎయిర్ ఇండియా విమానం ఒక బిల్డింగ్ నుంచి బయటకు వస్తున్నట్లు చూపించారు. ఈ యాడ్ ఈ ఘటనతో పోల్చబడి వైరల్ అయింది. ఎక్స్లో చాలామంది ఈ ఘటన గురించి రాశారు. కొందరు అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నిర్వహణపై ప్రశ్నలు లేవనెత్తారు. మరికొందరు బోయింగ్ విమానాల సేఫ్టీ గురించి అనుమానాలు వ్యక్తం చేశారు. ఓట్రో. సో ఫ్రెండ్స్, ఇది అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం గురించి పూర్తి స్టోరీ. ఈ ఘటన ఒక దుర్ఘటన మాత్రమే కాదు, ఇది మన ఏవియేషన్ సిస్టంలో సేఫ్టీ గురించి కొత్త చర్చలకు దారితీసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కామెంట్స్లో మీ అభిప్రాయాలు తెలపండి. ఈ ఘటన గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఏవియేషన్ సేఫ్టీ గురించి ఏమైనా సజెషన్స్ ఉన్నాయా? తప్పకుండా రాయండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు stay safe, take care, bye bye.